ఆధ్వర్యంలో జీఎస్టీ వలన పేద ప్రజలకు కలుగు ప్రయోజనాలు వివరిస్తూ వారు రూపొందించిన గోడ పత్రికను ఈ రోజు పార్టీ కార్యాలయంలో గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఆవిష్కరించారు గాజువాక నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షులు సందిరెడ్డి మురళి ప్రధాన కార్యదర్శి శివారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో మాట్లాడారు ప్రజలకు ప్రయోజనాలు విస్తృతంగా రాష్ట్ర అధ్యక్షులు కరపత్రం విడుదల చేసిన గాజువాక జీఎస్టీ వలన పేద ప్రజలకు కలుగు ప్రయోజనాలు వివరిస్తూ వారు రూపొందించిన గోడపత్రికను ఈ రోజు పార్టీ కార్యాలయంలో రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గాజువాక శాసన సభ్యులు శ్రీ పల్ల శ్రీనివాసరావు గారు ఆవిష్కరించారు గాజువాక నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షులు సంధిరెడ్డి మురళి మనోహర్ ప్రధాన కార్యదర్శి నందిక శివారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో మాట్లాడారు ఈ సందర్భంగా మాట్లాడుతూ జీఎస్టీలో మార్పుల వల్ల ఈ దేశంలో ఉన్న పేద మధ్యతరగతి కుటుంబాలకు పదిహేను వేల రూపాయల వరకు లాభం చేకూరుతుందన్నారు భవిష్యత్తులో దీని ఫలితాలు అద్భుతంగా ఉంటాయని అన్నారు ఈ కార్యక్రమంలో వాణిజ్య విభాగ ప్రతినిధులు బంక సత్యనారాయణ అజీజ్ బాషా మాడిశరమణ ముద్రగడ శ్వేత సూర్యారావు వర్మ టీడీపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు జిఎస్టి సంస్కరణలో భాగంగా పేదవాడికి అండగా ఉండాలని కూటమి ప్రభుత్వం పేదవాడి పక్షాన ఉంటుందనే విధంగా ఈరోజు జిఎస్టి సంస్కరణ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర బీజేపీ నాయకత్వం అంతా కూడా పేదవాడికి న్యాయం జరగాలి వారికి కనీసంగా ఈ నిత్యావసర వస్తువులు కొనుగోలులో వాళ్ళకి కొంత ఆదాయం రావాలి ఆదాయం అయ్యేటట్టు ఉండాలి అని చెప్పేసి వాళ్ళని ఆలోచన చేయడం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు దానికి మద్దతు పలకడం ఈరోజు ప్రతి పేదవాడికి పదిహేను వేల రూపాయల దాకా కూడా ఒక సేవింగ్ వచ్చేటట్టుగా ఆదాయం అయ్యేటట్టుగా మరి తీసుకొని చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఈరోజు జిఎస్టీ తగ్గించడం వల్ల నాలుగు స్లాబ్లు ఉంటే చాలా కన్ఫ్యూజన్ ఉండేది ఈ సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత ఇటు వ్యాపారస్తులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు పేదవాడు ఆనందంగా ఉన్నాడు ఎందుకంటే రెండు స్లాబులకే తగ్గించడం అలాగే నిత్యావసర వస్తువుల మీద కొన్ని సందర్భాలు ఐదు పర్సెంట్కే తీసుకురావడం ఇంకా తగ్గించడం కూడా జరిగింది ఇది ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అలాగే ఇప్పుడు మనకి రాష్ట్రానికి ఆదాయం తగ్గేటప్పుడు కూడా సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయలు పేదవాడికి డైరెక్ట్గా బెనిఫిట్ వచ్చేటువంటి సంస్కరణ తీసుకురావడం జరిగింది ఎనిమిది వేల కోట్లు రాష్ట్రానికి నష్టమే నష్టమైనప్పటికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పేదవాడి పక్షాన్ని ఉండాలి ఈ సంస్కరణలకి మద్దతు పలకాలి వాళ్ళ జీవితంలో వెలుగు చూపడం చూడాలి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం అంటే పేదవాడి పక్షాన్ని నించుంటుందనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం జిఎస్టీకి మద్దతుకు పలకడం జరిగింది సంస్కరణలకి నిజంగా చాలా ఆనందంగా ఉంది చాలామంది పేదవాళ్ళు కూడా ఇన్సూరెన్స్ మీద ఆటల మీద కానీ నిత్యావసర వస్తువుల మీద కానీ తాళ తగ్గించి ఇన్సూరెన్స్ మీద అయితే జీరో చేయడం కూడా జరిగిందని చెప్పి హెల్త్ ఇన్సూరెన్స్ జీరో కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి అలాగే మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నమస్కారం మన తెలుగుదేశం ప్రభుత్వంలో వాణిజ్య విభాగంలో విభాగంలో గాజువాగ తరపు నుంచి మా ప్రెసిడెంట్ గారు మురళి గారు మా సభ్యులు సెక్రటరీలు ఆర్గనైజర్ రెడ్డి గారు అధికార ప్రతినిధులు మొత్తం పంజినందుకే సంతోషం మాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు నాయుడుకి జీవితాంతం రుణపడి ఉంటాం ముఖ్యంగా పల్లాసిన్ గారు మాకైతే మమ్మల్ని నమ్మి గాజువాక్క వాణిజ్య విభా విభాగంలో మీరు బాగా చేయాలని మా మీద నమ్మకం పెట్టారు ఎమ్మెల్యే గారి మాట ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి మా తరఫున నేను మీకు విన్నపించుకుంటున్నాను తరువాత ఇప్పుడు జిఎస్టి సంస్కరణలో మన మన ఆంధ్రప్రదేశ్లో మన విశాఖపట్నం హయ్యెస్ట్ జీఎస్టీ పే చేసే దేశం దేశమనండి ఇప్పుడు మన రాష్ట్రంలో మన దేశంలో జిఎస్టీలో మనం సెకండ్ పొజిషన్ థర్డ్ పొజిషన్లో జిఎస్టీ పే చేస్తున్నామండి రేపు గుగ్గులు ఇదంతా వచ్చిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలో మనము ఇండియాలో హయ్యెస్ట్ పే పే చేసే రాష్ట్రం అయింది డెఫినెట్గా మేము అందరం పల్లా గారి ఆధ్వర్యంలో మా తెలుగుదేశం పార్టీని మా వాణిజ్య విభాగాన్ని మా మురళిగారి ఆధ్వర్యంలో మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా తరఫున నా మాధవన్నకి నన్ను మళ్ళీ రాజకీయాల్లో తీసుకుని వచ్చిన నా మాధవకి పేరు పేరున నేను హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటున్నానండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ జై నా పేరు అజీజ్ బాషా అండి నేను వాణిజ్య విభాగం సెక్రటరీ అండి